నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలం చిన్నపొర్లలో దాయాదుల దాడిలో మృతి చెందిన గువ్వల సంజప్ప మృతదేహాన్ని పోస్టుమార్టం అనంతరం పోలీసులు కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు తరలిస్తుండగా మృతుని బంధువులు అంబులెన్స్ను అడ్డుకున్నారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుంటే ప్రాణం మిగిలేదన్నారు. పోలీసుల నిర్లక్ష్యం కారణంగా సంజప్ప మృతి చెందాడని ఉట్కూరు ఎస్ఐ శ్రీనివాస్ను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అంబులెన్స్ అడ్డగించి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఉట్కూరు ఎస్ఐని ఐజీ సుధీర్ బాబు సస్పెండ్ చేశారు. విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారని వేటు వేశారు. బాధితులు పీఎస్లో ఫిర్యాదు చేసిన తక్షణమే స్పందించకపోవడంతో ఎస్ఐని సస్పెండ్ చేశారు.